I <laughs> பாய் பாய் அப்போலோ ஹாஸ்பிட்டல் మిస్టర్ ఇరానీ ఒక పెద్ద షాప్ ఓపెన్ అవుతుంది హైదరాబాద్ బ్రాంచ్ ఇది పెద్ద పెద్ద సిటీ వాళ్ళు దుబాయ్ కానీ హైదరాబాద్ కానీ వీళ్ళంతా నెల్లూరు సైజ్ చూస్తున్నారు ఇప్పుడు ఎందుకు చూస్తున్నారంటే నెల్లూరు ఆ విధంగా డెవలప్ అయింది అటు డెవలప్ అయింది కాబట్టి మా ఇద్దరు మా పార్ట్నర్స్ ఉన్నారు ఈ అంగడికి ఒక అంత రయూబు ఒకంతి ఫయాజ్ ఇద్దరిని వాళ్ళు పట్టి వాళ్ళిద్దరు ఇద్దరు మాట్లాడి వాళ్ళతో ఒక బ్రాంచ్ తీసుకుని వచ్చి నెల్లూరులో పెట్టారు అపోలో హాస్పిటల్ దగ్గర ఈ అపోలో హాస్పిటల్ ఏంటంటే పెద్ద అఫీషియల్ ఏరియా అందరు తిరుగుతుంట పెద్ద సెంటర్ ఇది ఇక్కడ స్పెషల్ ఏంటంటే దమ్ రోటీ బిర్యానీ టీలో ముప్పై రకాల టీలు ఉంటాయి ఇక్కడ వెరైటీ వెరైటీ టీలు అన్ని ఇక్కడ ఉంటాయి మనకి ఎక్కడైనా కలగానే ఎప్పి హెటెక్ ఉంటే ఎక్కడ కానీ వచ్చేస్తే టాబ్లెట్ అవసరం కాఫీ టీ తాగితే ఒకే దెబ్బ మొత్తం తగ్గిపోతుంది దేవుడి ఆ విధంగా టేస్ట్ ఉంది ఇక్కడ రెండోది షవర్మా ఇక్కడ స్పెషల్ ఇక్కడ అందరు షవర్మా పొయ్యిలో కాలేస్తే ఇక్కడ నిపుణుతో

ఇక్కడ సూపర్గా ఉంటుంది అందరు కలిసి ఇక్కడ రావాలా ఇక్కడ వచ్చి ఒకసారి టెస్ట్ చేసి మళ్ళీ మళ్ళీ ఇక్కడికి రావాలని చెప్పి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను చెప్తాను నేను మా బావ గారు భయాల్ గారితో కలిసి ఇక్కడ బ్రాంచ్ ఓపెన్ చేసినాను ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన భాయ్ గారికి షీల్ భాయ్ గారికి అలాగే మా భాయ్ గారికి ఇంకా అందరు పెద్దలందరూ ఇక్కడ నన్ను ఆశీర్వదానికి వచ్చారు సో వీళ్ళందరికీ నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సో ఇక్కడ ఫస్ట్ టైం మన నెల్లూరులో మిస్టర్ ఇరానీ అనే ఒక బ్రాంచ్ ప్రారంభించడం జరిగింది సో ఇందులో మనకి మలై బన్ అనేది ఒక స్పెషల్ ఐటెం ఉంటుంది మస్కా బన్ అనేది ఉంటుంది షాదూద్ మలై ఉంటుంది షవర్మా ఉంటుంది బీబీకి ఉంటుంది ఇంకా ఇరానీ చాలా బ్లాక్ ఇరానీ టీ ఉంటుంది సో కొత్త తరహా కొత్త యూనిక్నెస్తో మన ముందుకు వస్తుంది మిస్టర్ ఇరానీ మన బ్రాంచ్ ఇది సో నెల్లూరులో ఇప్పుడు దాకా ఇలాంటి ఐటమ్స్ లేవు మన స్పెషల్ ఐటెమ్ ఏంటంటే మనకి షహదూద్ మలై ఇది షాహదూత్ మలై అని మల్బరీతో చేస్తారు సో దీన్ని మల్బరి మన ప్రోటీన్స్ మనకి క్యాలరీస్ కూడా ఇవన్నీ చాలా కంట్రోల్లో ఉంటుంది సో వేరియస్ అండి మీకు అందరూ తెలుసు ఎలా ఉంటుంది అనేది సో స్పెషల్గా మీకు చెప్పాల్సిన అవసరం లేదు సో మీరు అందరు కలిసి ఒకసారి నా షాప్కి ఇచ్చేసి సో మీరు అందరూ ఒకసారి టేస్ట్ చేసి డిలైట్ఫుల్ ఫుడ్ని సో మీరు అందరూ ఒక ఇవి నన్ను ఆశ్చర్యించారని కోరుతుంటున్నాను అపోలో హాస్పిటల్ ముందర మిస్టర్ ఇరానీ టీ షాప్ ప్రారంభించబడింది ఇది హైదరాబాద్ బ్రాంచ్ నెల్లూరులోనే మొదటిసారిగా ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది ఇక్కడ స్పెషల్ ఏమంటే ఇరానీ టీ అలాగే మస్కా బంద్ మలై బంద్ షాదుద్ మలై ఇలాంటి ఎన్నో స్నాక్స్ కూడా ఇక్కడ షవర్మా మొత్తం దొరుకుతాయి ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి రుచికరమైన మీరు టేస్ట్ చేసి ఒకసారి చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను ఎందుకంటే మీరు ఒకసారి టేస్ట్ చేయండి బాగుంటేనే మళ్ళీ రాండి ఇక్కడ మంచి క్వాలిటీతో ఎక్కడ ఇక్కడ నెల్లూరులో ఇప్పటివరకు లేదు ఫస్ట్ టైం ఇక్కడ మిస్టర్ని ఛాయ్ బ్రాండ్ ఇక్కడ స్టార్ట్ చేశాం హైదరాబాద్ తరహాలో మీరందరూ వచ్చి ఇక్కడ రుచి చూసి మీరు తప్పకుండా బాగుంటేనే మళ్ళీ ఇక్కడ వచ్చి ప్రతి ఒక్కరికి చెప్పాల్సిందిగా కోరుకుంటూ షాపు యజమానులకి ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకంటే నెల్లూరులో ఒక బ్రాంచ్ ఇలాగా మిస్టర్ ఇరాని బ్రాంచ్ తెచ్చి ఇక్కడ ప్రతి ఒక్కరికి రుచికరమైన ఐటాలు మీరు మనకి నెల్లూరు ప్రజలకి టేస్ట్ ఇప్పిస్తే తప్పకుండా ప్రతి ఒక్కరు ఆశ్రయిస్తారు మీకు తప్పకుండా మీకు బాగా అభివృద్ధి చెందాలని మస్ఫూర్తిగా కోరుకుంటే ఇలాంటి ఎన్నో బ్రాంచ్లు మీరు ఇంకా పెట్టాలని మస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్రత్యేకంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి